నా పేరు చంద్రాచర్ల హరి. నేను వాల్మీకి సామాజిక వర్గం నుంచి మాట్లాడుతున్నాను, యువసేన రాష్ట్ర అధ్యక్షునిగా. నిన్నటి రోజున హిందూపురం పార్లమెంట్ టీడీపీ అభ్యర్థి అయినటువంటి పార్థసారథి గారు నియోజకవర్గంలో, హిందూపురం పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వాల్మీకులంతా నాతోనే ఉన్నారని చెప్పడం జరిగిందంట. గతంలో ఇరవై సంవత్సరాలుగా క్రితం నువ్వు పంతొమ్మిది వందల తొంభై ఆరులో జెడ్పీ చైర్మన్ అయ్యేంత వరకు కూడా పార్థసారథి అనే వ్యక్తి ఎవరికైనా తెలుసా? కురువల్లో ఎంత ఎంతమందికి తెలుసు? నువ్వు కురువలకి ఏం చేసినావు? నీ జాతికి నువ్వు మేలు చేసుకోలేనాడు శాంతమ్మ గురించి మాట్లాడేంత అర్హత ఉందా అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ, వాల్మీకులు గతంలో గంగాధర్ గారిని మూడు సార్లు ఎంపీగా గెలిపించుకోవడం జరిగింది. హిందూపురం పార్లమెంట్లో దాదాపు నాలుగు లక్షల పైచిలుకున్నటువంటి ఓట్లు కలిగిన వాల్మీకులు సమాజం ఖచ్చితంగా శాంతమ్మ అత్యధిక మెజార్టీతో గతంలో గోరంట్ల మాధవ్కి వచ్చిన లక్షా పదివేల కన్నా కూడా లక్షా యాభై వేలు రెండు లక్షల వరకు మెజార్టీతో గెలిపించగలరని ఈ సందర్భంగా వాల్మీకి సమాజం వర్గం నుంచి ధీమాను వ్యక్తం చేస్తున్నాం. ఏం చూసుకొని నీకంత కనీసం పెనుగొండ నియోజకవర్గంలో ఎమ్మెల్యే టికెట్ కూడా చంద్రబాబుతో మాట్లాడి తెచ్చుకోలేని వ్యక్తివి, నీకు వాల్మీకి సమాజం నీకంతా తోడుగా ఉందని నువ్వు ఎట్లా చెప్పగలుగుతున్నావు? కనీసం నువ్వు నీ కురవ సామాజికం వర్గం నీకు తోడుగా ఉండింటే హిందూపురంలో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో టీడీపీ ఎందుకు రాదని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ, కనీసం మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడుతున్నా ఏం పరిస్థితి అనేది ఆలోచన చేసి మాట్లాడాల్సిన అవసరం ఉందని చెప్పి పార్థసారథిని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, మేము మూకుమ్మడిగా వాల్మీకి జాతంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా అందరూ ఐక్యంగా ఉన్నాం. బీసీ కులాలను వాల్మీకులను వేరు చేసే పద్ధతిలో మాట్లాడితే ఖబర్దార్ అని చెప్పి ఈ సందర్భంగా పార్థసారథి గారిని హెచ్చరిస్తున్నాం.